పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
పహల్గాం దాడి తర్వాత కాశ్మీర్లో సిచ్యువేషన్ ఎలా ఉందో మనందరికీ ఇప్పటికే తెలిసిన విషయమే. దాడి జరిగిన తర్వాత నుంచి కూడా ఉగ్రవాదుల జాడ కోసం వెతుకుతూ ఉంది భారత ప్రభుత్వం. భారత ప్రభుత్వం ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపుతున్నట్టుగా మనకి తెలుస్తోంది. ఉగ్రవాదుల శిబిరాలని ధ్వంసం చేస్తూ నేలమట్టం చేస్తూ వస్తోంది. ఇప్పటికే కొంతమంది ఉగ్రవాదుల ఇళ్లను కూడా ధ్వంసం చేసింది భారత ప్రభుత్వం. అలాగే ఈ నేపథ్యంలోనే పీర్ పంజాల్ అడవుల్లో నక్కి దాగి ఉన్నారని ఉగ్రవాదులు ఒక అనుమా అనుమానంతోని కూడా గాలింపు చర్యలను ముమ్మరం చేస్తూ మరింత దూకుడు పెంచింది భారత ప్రభుత్వం. డ్రోన్లు అలాగే స్నీపర్ డాగ్స్ తో గాలింపు చర్యలను అయితే ముమ్మరం చేసింది. మరి ఈ నేపథ్యంలో ఉగ్రవాదుల ఆచూకీ తెలిపిన వాళ్ళకు కూడా ఇరవై లక్షలు, ఒక్కొక్కరికి ఇరవై లక్షల రివార్డ్ ని కూడా అనౌన్స్ చేసింది భారత ప్రభుత్వం. ఒకసారి దీనికి సంబంధించిన అప్డేట్స్ చూద్దాము. మరి ఎంతమంది ఉగ్రవాదుల ఇళ్లను ఇప్పటి వరకు ధ్వంసం చేసింది, ఆ వాళ్ళ అంటే వాళ్ళకి సంబంధించిన నేమ్స్ ఏమైనా ఉన్నా, అంటే ఎవరెవరి ఇళ్లను ధ్వంసం చేసింది ఏమైనా తెలుసా? అసలు ఉగ్రవాదుల ఆచూకీ ఇప్పటి వరకు ఏమైనా తెలిసిందా? ఇలాంటి అప్డేట్స్ అన్ని మనకు అందిస్తారు ప్రేమ్. ప్రేమ్
ఎస్ సిరి, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ లో జరిగిన ఇష్యూకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, భారత ఆర్మీ కావచ్చు, నేవీ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఇప్పటి వరకు పెద్ద ఎత్తున సెర్చ్ అయితే నిర్వహిస్తున్నారు.
ప్రేమ్ ఇప్పటి వరకు
అంటే ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వారందరినీ ఏరివేసే క్రమంలోనే వారికి సంబంధించిన అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్న ఆర్మీ కావచ్చు, భద్రతా బలగాలు కావచ్చు, విస్తృతమైన ఆ, ఆ, గాలింపు చర్యలు అయితే చేపట్టారు. అయితే ఇక్కడ ఇప్పటి వరకు ఎవరిని కూడా అంటే పట్టుకోలేదు. కానీ ఒక పదకొండు మంది ఉగ్రవాదులకు సంబంధించిన స్థావరాలు అనొచ్చు, వా- ఇండ్లు కావచ్చు, అంటే వీటన్నిటిని కూడా అక్కడ నేలమట్టం చేశారు. పూర్తిగా మనం ఈ యొక్క పెహల్గామా దాడి తర్వాత ప్రభుత్వం కొంత దూకుడు పెంచిందని చెప్పొచ్చు. ఉగ్రవాదాన్ని అణిచివేస్తాం, భారత ఆత్మ పైన ఏదైతే దాడి జరిగిందో ఈ దాడిని నూటికి నూరు శాతం తిప్పికొడతాం, ప్రపంచ దేశాలకు భారత్ సత్తా ఏంటో చూపిస్తామని కూడా ఇప్పటికే ఆ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పిన నేపథ్యంలో ఏదైతే ఉగ్రవాదులకు సంబంధించిన పదకొండు ఇండ్లను నేలమట్టం చేశారో, అయితే వీరందరూ కూడా పదకొండు పదకొండు మందికి సంబంధించిన ఇండ్లు కావచ్చు, వారి స్థావరాలు కావచ్చు, మొత్తం కూడా నేలమట్టం చేయడం, అదే విధంగా ఆ వీరిపైన ప్రత్యేకమైన నిఘా ఏర్పాటు చేయడం మనం చూస్తున్నాం. ఇప్పటికే రంగంలోకి ఆ డ్రోన్లు, అదేవిధంగా యుఏవీలు, స్నీపర్ డాగ్లతో పాటు ప్రత్యేకమైన బృందాలు అక్కడ గాలిస్తున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదుల మూలాలను జమ్మూ కాశ్మీర్ తదితర ప్రాంతాల్లో లేకుండా చేయడం అనేదే ఆ ప్రభుత్వం ఏకైక లక్ష్యంగా పెట్టుకుంది. చూస్తున్నాం మనము దాడి జరిగిన రోజు నుంచి ఈ రోజు వరకు కేంద్రం కావచ్చు, ఎక్కడ కూడా ఆ కొంత కూడా అంటే వెనకడుగు లేకుండా మొత్తం కూడా జల్లెడబడుతున్న పరిస్థితి మనకు అక్కడ కనిపిస్తుంది. మరోవైపు పాకిస్తాన్ కి సంబంధించిన నేతలు కావచ్చు, అక్కడున్న ఇతర పార్టీల నేతలు కావచ్చు, వారు కూడా అడ్డగోలు విమర్శలు చేస్తున్నారు ఇండియా పైన. అంటే నీటిని ఆపేస్తే మేమేంటో చూపిస్తాం, మా దగ్గర మా సత్తా ఏంటో మీకు చూపిస్తాం, మేము రంగంలోకి దిగితే మీరు తట్టుకోలేరు అన్నట్లుగా, అంటే ఆ బలుపు వాపును చూసి బలుపు అంటూ అనుకుంటుంది పాకిస్తాన్. అయితే ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం చేపట్టే ఈ యొక్క కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇదంతా కూడా పెద్ద ఎత్తున సాగుతుంది. అయితే ఇప్పుడు మన మన దగ్గర ఉన్న సమాచారం మేరకు ఆ ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ఉగ్రవాదులు అనే అనుమానం అనుమానంతో పాటు ఉగ్రవాదులతోటి సంబంధాలు ఉన్న వ్యక్తులు ఈ పదకొండు మంది ఇండ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ అద్నా షఫీతో పాటు ఫారూక్ అహ్మద్ తద్వి, జమీల్ అహ్మద్ షీర్ నజీర్, జాకీర్ అహ్మద్, వీరితో పాటు మరికొంతమంది శ్రీనగర్ కావచ్చు, జమ్మూలో కావచ్చు, ఇంకా పహల్గామా తదితర అంటే ఆ యొక్క లోయ ప్రాంతాల్లో ఉన్న ఏవైతే వీరి స్థావరాలు అని అనుమానాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇప్పటికే మన భారత ఆర్మీ నేలమట్టం చేసింది. అంటే ఆ వీరంతా కూడా ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న అడవి ప్రాంతాల్లో మనకు స్పష్టంగా అంటే మనకు సంబంధించి అక్కడ ఉన్న నిఘా వర్గాలు చెప్పిన విషయం ఏంటంటే పీర్ పంజల్ అడవుల్లో వారు దాక్కున్నారు, నక్కి ఉన్నారనే ఒక సమాచారం అయితే లేటెస్ట్ గా వచ్చిన అప్డేట్. అక్కడ ఆ ఆ పరిసర ప్రాంతాల్లో మొత్తం కూడా భద్రతా బలగాలు మోహరించాయి. ఒకరికి వంద అన్నట్లుగా అక్కడ ఉన్నారు. దాదాపు మన దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి కావచ్చు, అదేవిధంగా తుపాకులు కావచ్చు, మన దగ్గర ఉన్న సిబ్బంది కావచ్చు, ఆర్మీ నేవీతో పాటు ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా అక్కడ విస్తృతంగా పనిచేస్తున్నాయి. వీటితో పాటు టెక్నికల్ గా కూడా ఆ సపోర్ట్ తీసుకొని అంటే వీరు ఎలాంటి ఫోన్లు వాడుతున్నారా లేదంటే ఇంకా వేరే ఏదైనా పరికరాలు వాడి వీరు కమ్యూనికేట్ అవుతున్నారా అనేది కూడా ఆ చెక్ చేస్తున్నారు. అయితే ఏ క్షణాన కూడా అక్కడ ఎవరు కంటపడ్డా లేదంటే అనుమానం వచ్చినా కానీ అది మొత్తం దహనకాండగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు మన వాళ్ళు ఎంత అలర్ట్ గా అంటే కనీసం ఏ చిన్న అనుమానం వచ్చినా అక్కడ మొత్తం బ్లాస్ట్ చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. అదే విధంగా అజిత్ దోవల్ నేతృత్వంలో వీళ్ళకు ఆ స్పష్టమైన గైడ్ లైన్స్ కూడా ఉన్నాయి.
ప్రేమ్
మనం ఇప్పటికే చూసినాం అనేక సార్లు.
ప్రేమ్ ప్రేమ్ ఇప్పటి వరకు కొంతమంది ఉగ్రవాదుల ఇళ్లను మాత్రమే మట్టుబెట్టినట్లుగా తెలుస్తోంది. మరి ఇప్పటి వరకు ఎవరైనా ఉగ్రవాదుల ఆచూకీ ఏమైనా తెలిసిందా?
లేదు, ఇప్పటి వరకు మనకు అధికారికంగా అయితే ఎలాంటి సమాచారం లేదు. ఉగ్రవాదులను పట్టుకున్నట్లు కానీ, వారిని చంపినట్లు కానీ, హతమార్చినట్టు కానీ ఇప్పటికడ ఇప్పటికీ ఎలాంటి అధికారిక సమాచారం అయితే లేదు. కానీ అక్కడ జరుగుతున్న ఈ ఎంటైర్ సిచ్యుయేషన్ లో మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ దాక్కున్నా కానీ వారిని బయటికి తీసి ఆ చంపే ప్రయత్నం అయితే మన ఇండియన్ ఆర్మీ అయితే చేస్తుంది. మరోవైపు ఎవరైతే ఇక్కడ ఈ ఉగ్రవాదానికి పాల్పడ్డారో ఈ యొక్క ఇరవై ఆరు మంది ఆ పర్యాటకుల ప్రాణాలు తీసి జమ్మూ కాశ్మీర్ ను రక్తపాతం చేశారో ఈ యొక్క రక్తపాతం చేసిన ప్రతి ఒక్కరిని కూడా అణచివేసే క్రమంలోనే స్థానికుల సహాయం కూడా మన ఇంటెలిజెన్స్ వర్గాలు కావచ్చు, భారత ఆర్మీ కావచ్చు, ఆ రక్షణ శాఖ కావచ్చు, అదేవిధంగా భారత ప్రభుత్వం కూడా కొంత ఒక అడుగు ముందుకేసింది. ఎందుకంటే స్థానికుల సహాయం తీసుకుందామనే ఒక ఆలోచనతోటి ఎవరైనా ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారం ఇస్తే ఇరవై లక్షల రివార్డు కూడా ప్రకటించింది.
ప్రేమ్, అదే ప్రేమ్, ఇప్పుడు ఎల్ఓసి గుండా కూడా సరిహద్దు దాటాలని కొంతమంది ఉగ్రవాదులు ప్రయత్నిస్తున్నారు అనే అనుమానంతోని కూడా అక్కడ స్థానికులు ఎవరైనా ఉగ్రవాదుల ఆచూకీ తెలియజేస్తే ఇరవై లక్షల రివార్డు కూడా ఒక్కొక్కరికి ఇస్తామన్నట్టుగా ప్రకటించింది భారత ప్రభుత్వం. మరి దీనికి సంబంధించి అంటే దీని వల్ల ఏమైనా తొందరగా ఉగ్రవాదుల ఆచూకీ తెలిసే అవకాశం ఉందా? ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
ఎగ్జాక్ట్లీ, ఎందుకంటే ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ చుట్టుపక్కల ప్రాంతాలు మనం చూ మనం చెప్పినట్లుగా ఇక్కడ ఉన్న పీర్ పంజాల్ అడవులు కావచ్చు, ఆ చుట్టుపక్కల ఉన్న ఫారెస్ట్ ఏరియాల్లో వీళ్ళు నక్కి ఉన్నారనే సమాచారం అయితే పర్ఫెక్ట్ గా ఉంది. అయితే వీరు తప్పించుకునే ప్రయత్నం, మనకు తెలుసు ఎవరైనా తప్పు చేసినప్పుడు లేదంటే ప్రాణాలు పోతాయని తెలిసినప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అదే పనిలో ఇప్పుడు ఉగ్రవాదులు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే వీరు ఏ క్షణానైనా వీళ్లకు అవకాశం ఉన్న చోట తప్పించుకునే ప్రయత్నం చేస్తారని మన భారత ఆర్మీ మొత్తం కూడా ఎల్ఓసి ప్రాంతాలు అయితే ఏంటి, ఆ పాక్ ఆక్రమిత కశ్మీర్ ఏదైతే ఉందో ఆ పిఓకే ప్రాంతాల్లో కూడా భద్రతా బలగాలు ఆ మోహరించారు. అదే విధంగా మనకు సంబంధించిన యుద్ధ సామాగ్రి కూడా ఆడ పెద్ద ఎత్తున ఉంది. మనం నిన్ననే చెప్పుకున్నాం, ఏదైతే బార్డర్లలో ఆ వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్న రైతులు ఉన్నారో వారికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది రక్షణ శాఖ. ఎవరు కూడా పొలాల వద్దకు వెళ్ళొద్దు, ఎందుకంటే ఏ క్షణాన ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి, రైతులు ఎవరు కూడా పొలాల వద్దకు వెళ్ళొద్దు అని చెప్పిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే వారిపైన ఇరవై లక్షల రివార్డు కూడా భారత ప్రభుత్వం ప్రకటించింది. ఎవరైనా వారి కదలికలకు సంబంధించిన సమాచారం కావచ్చు, ఉగ్రవాదులకు సంబంధించిన ఆ ఏ సమాచారం ఆ ప్రభుత్వానికి చెప్పినా, పోలీసులకు చెప్పినా ఇరవై లక్షల వారిని పట్టిస్తే ఒక ఇరవై లక్షల రివార్డు అయితే ప్రకటించింది. అంటే ఇందులో ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసే అక్కడ చాలా మంది జాతీయవాదులు ఉన్నారు. మనం చూసాం ఏదైతే ఈ యొక్క దాడిలో మనం మొదటి నుంచి చూస్తున్నాం, కేవలం ముస్లిమేతరులనే చంపారని చెప్పి మనకు మొదటి నుంచి తెలుస్తుంది. కానీ అక్కడ ఉన్న కొంతమంది పర్యాటకులను కాపాడేటం కాపాడటంలో కూడా ముస్లింసే కీలక పాత్ర పోషించారు. ఎవరైతే హార్స్ రైడర్ కావచ్చు, అదేవిధంగా ఒక గైడ్ కావచ్చు, ఇలా వారు చేసిన సాయం మనం మర మరవలేనిది. ఎందుకంటే వారిని ఖచ్చితంగా మనము అప్రిషియేట్ చేయాలి ఇందులో, ఎందుకంటే వారు ప్రాణాలకు తెగించి చేశారు కనుక. సో ఈ నేపథ్యంలోనే జాతీయ భావాలు ఉన్నవారు, అదేవిధంగా దేశభక్తి ఉన్నవారు, ఈ మట్టి పైన బతుకుతున్నాం అనే ఒక ఇంకిత జ్ఞానం ఉన్నవారు ఎవరైనా కానీ ప్రభుత్వానికి సమాచారం ఇస్తారనే ఒక ఆలోచనతోనే ఇరవై లక్షల రివార్డు కూడా ప్రకటించినట్లు తెలుస్తుంది.
Right
ఆ సిరి.
right Prem, thank you, thanks for the details. So మొత్తంగా చూసుకుంటే గనక గాలింపు ఉగ్రవాదుల గాలింపు చర్యల్లో అయితే దూకుడు పెంచింది భారత ప్రభుత్వం. ఉగ్రవాదుల ఆచూకీ తెలిపిన వారికి ఒక్కొక్కరికి కూడా ఇరవై లక్షల రూపాయల రివార్డునైతే ప్రకటించింది. భారత ఆత్మపై దాడి చేసిన దానికి పగ తీర్చుకోవాల్సిందే అంటూ కసితోని ముందుకెళ్తూ ఉంది భారత ప్రభుత్వం. మరి ఈ చర్యతోనైనా ఉగ్రవాదుల ఆచూకీ త్వరగా తెలిసే అవకాశాలు కనిపిస్తాయంటున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.